Hi JEE students and parents, welcome back to my channel. Dear students and parents, మరి అదేవిధంగా చూసినట్టయితే జనవరి 22 నుంచి 29th వరకు అయితే మనకి 10 షిఫ్ట్స్ అయితే జరిగినాయి. Almost all we are completed, 10 shifts complete అయినాయి. కానీ కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే, సార్ మరి 29th news పేపర్లో, ఒక న్యూస్ పేపర్లో అయితే ఒక న్యూస్ 29th paper కష్టంగా ఉందంటారు. కొంతమంది స్టూడెంట్స్ 23rd అంటారు, కొంతమంది స్టూడెంట్స్ 24th అంటారు, కొంతమంది స్టూడెంట్స్ 22nd అంటారు. అసలు ఓవరాల్గా ఏ సెషను ఏ షిఫ్ట్ కష్టంగా ఉంది, ఏ షిఫ్ట్ ఈజీగా ఉందని వీడియోలో డిస్కస్ చేస్తాను. అదేవిధంగా చూసినట్టయితే మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఇంపార్టెంట్ అప్డేట్ ఇవ్వటమే నా యొక్క motto. Everybody has to like and share, subscribe my channel. Toughest shift, ఈ వీడియోలో టఫెస్ట్ షిఫ్ట్ JEE Main 2025 ఏదైనా చూసుకుందాం. మరి టఫెస్ట్ షిఫ్ట్, షిఫ్ట్ 1 చూస్తే జనవరి 22 చూస్తే ఈజీ టు మోడరేట్ అని ఇవ్వటం జరిగింది. షిఫ్ట్ 2 అయితే మోడరేటు రావటం అయితే జరిగింది. 23rd easy paper అని రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా shift 2 difficulty level easy to moderate. Then 24th January 2024 25 easy to moderate they given, shift 2 moderate. Now 25th ఇదైతే నేను ఏకీభవిస్తాను. ఇది రిమైనింగ్ థింగ్స్ అనేవి కొంచెం ఒక్కొక్క వాళ్ళకి మోడరేట్గా ఉండొచ్చు, కొంతమందికి ఈజీగా ఉండొచ్చు. దీన్ని బట్టి దీన్ని అయితే 100% నేను ఏకీభవిస్తాను. జనవరి 28th paper toughest paper. ఎలాంటి పేపరు మరి అవుట్ ఆఫ్ సిలబస్ క్వశ్చన్స్ కూడా కొన్ని రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా మోడరేట్ టు డిఫికల్ట్, షిఫ్ట్ 2 అయితే మోడరేట్ టు డిఫికల్ట్ పర్లా, shift 2 okay, not good, not bad. Shift 1 అయితే ఈజీగానే ఉంది, షిఫ్ట్ 1 అయితే ఈజీగా ఉంది. షిఫ్ట్ 2 29th shift 1 ఈజీగా. మరి షిఫ్ట్ 2 అయితే ఇది ఈజీ ప్లస్. మరి కొంతమంది ఎక్స్పర్ట్ చెప్పేది ఏంటంటే ఈజీ ప్లస్ మోడరేటు. మరి మనం అందరూ చెప్పుకుంటాము ఇలా ఇలా డేటా ఉంది, కానీ ఓటింగు మరి కొంతమంది ఓటింగ్ పెడతాం అయితే జరిగింది. కొంతమంది స్టూడెంట్స్ మరి కొన్ని ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ వారు ఓటింగ్ పెట్టారు. అసలు దేనికి ఈజీ ఉంది, దేనికి మోడరేట్ ఉంది, దేనికి డిఫికల్టీ ఉంది. మరి ఆ యొక్క ఓటింగ్ పర్సంటేజ్, ఎందుకంటే స్టూడెంట్స్ ఒక్కొక్కరికి సపోజు మరి జనవరి 28 ఇది నాకు ఈజీగా రావచ్చు, నేను ఈజీ అని చెప్తాను, ఎందుకంటే నేను ప్రిపేర్ అయిన క్వశ్చన్సే వచ్చినాయి దీనికి. కొంతమందికి టఫ్గా ఉండొచ్చు, కొంతమందికి ఈజీగా ఉండొచ్చు. అసలు ఎంతమందికి టఫ్గా ఉంది, ఎంతమందికి ఈజీగా ఉంది ఈ వీడియోలో చూద్దాం. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయమాకండి. స్కిప్ చేస్తే మీకేం అర్థం కాదు. టకాటకా మరి కొంతమంది స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు. Skipping is not a good practice. Education విషయంలో సపోజ్ మనం క్లాసులోకి వెళ్తాం కదా, ఒక మరి సార్ ఒకటి చెప్తుంటే ఒక ఫస్ట్ ఒక 10 మినిట్స్ విని, సార్ నేను బయటకు వస్తాను మీరు చెప్పుకోండి, లాస్ట్ 10 మినిట్స్ వస్తారా? కంటిన్యూస్గా వింటేనే ఆ లెసన్ మీకు అర్థమవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. కంటిన్యూస్గా సపోజ్ ఒక క్లాసు 45 మినిట్స్ ఉందనుకో, ఆ 45 మినిట్స్ వినాలా, అంతేగాని 5 మినిట్స్ విని నేను బయటకు వెళ్తాను మళ్ళీ లాస్ట్లో 5 మినిట్స్ విని ఈ మధ్యలో జరిగింది ఏం మీకు తెలియదు, you won't get any idea. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా లిజన్ చేయండి. మరి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, whether it is positive or negative doesn't matter, I doesn't mind whether it is positive or negative, whatever maybe. మీరు కంటిన్యూస్గా లిజన్ చేయండి. మీరు ఏమన్నా కావాలంటే మీకు ఎంత పర్సంటేజ్ వచ్చింది మరి కామెంట్ కూడా పెట్టండి, కామెంట్లో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను రిప్లై ఇమ్మీడియట్గా రిప్లై ఇస్తాను. నేను అందరికిలాగా 5 to 10 minutes 15 మినిట్స్లో నేను రిప్లై అవ్వడం జరుగుతుంది. కొన్ని ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ వాళ్ళు అయితే మరి పోలింగ్ అయితే పెట్టారు. మరి 22వ తారీఖుని ఈజీ అని 24% మరి ఓటింగ్ చేస్తే స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఈజీగా ఓటింగ్ చేస్తే, 22వ తారీఖుని మోడరేట్ అని 59% ఓటింగ్ చేశారు. డిఫికల్ట్ అని 17%. అంటే మనము ఎక్కువ ఓటింగ్ చేశారు కాబట్టి 22వ పేపర్ మోడర్న్ అని మనం యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే మన ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఓట్లు ఎక్కువైతే వాళ్ళే రాజులు రెడ్డులు, అది గుర్తుపెట్టుకోండి. ప్రజాస్వామ్యంలో వాడికి ఓటింగ్ వచ్చిందా వాడు గుడ్, నాకు ఓటింగ్ వస్తే నేను అంతే, అంతకుమించి ఏం లేదు. 23 జనవరి 23వ తారీఖున ఫస్ట్ షిఫ్ట్లో, మరి ఫస్ట్ షిఫ్ట్ 23లో మనకి 30% ఇచ్చారు ఈజీ అని. మరి 40 మోడరేట్ అని 40% ఇచ్చారు, డిఫికల్టీ అని 30. అంటే ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్ మరి ఈజీ అని, కాకపోతే ఇది ఈజీ ఓవరాల్గా మనం ఈజీ అని చెప్పొచ్చు ఇది. మరి 24 జనవరి 2025లో మరి ఈజీ అని 18%, మరి మోడరేట్ అని 71% ఇచ్చారు. మరి డిఫికల్ట్ అంటే ఇక్కడ మోడరేట్, ఇది ఈజీ, ఈ పేపర్ ఈజీ, ఇక్కడ మోడరేట్. మరి 28 జనవరి 2025లో ఈజీ అని 11 అంటే వీళ్ళకి ఈజీ, ఈ స్టూడెంట్స్ ఎక్కువ మంది ప్రిపేర్ అయ్యారు బాగా, అన్ని అవుట్ ఆఫ్ సిలబస్ కూడా ప్రిపేర్ అయ్యి ఉండొచ్చు. ఈ స్టూడెంట్స్ 11% అంటే అవుట్ ఆఫ్ సిలబస్ కూడా బాగా ప్రిపేర్ అయ్యారు వీళ్ళు. అసలు ఎటు ఇచ్చినా ఏ డైరెక్షన్లో వచ్చి కొట్టినా కానీ కొంతమంది ఉంటారు క్రికెట్లో కానీ, మరి వాళ్ళు క్రికెట్ బౌలరు ఎట్లేసినా కానీ కొట్టేస్తాడు, ఆ విధమైన ఆ క్యాండిడేట్స్ అయ్యి ఉంటారు వీళ్ళు. క్రికెట్లో వాడు ఎట్లా ఎంత స్పీడ్ వేసినా ఇటు వేసినా అటు వేసినా మరి అలా మరి కొట్టేస్తారు, అట్లాంటి మరి క్యాండిడేట్స్ వీళ్ళు. మోడరేట్ అని 21% అవడం జరిగింది. మరి ఇది చూడండి ఆల్మోస్ట్ ఆల్ 61%. అంటే మరి 28th morning paper చాలా టఫ్గా ఉంది. ఎక్కువ వీళ్ళు మార్నింగ్ ఈవినింగ్ అని చేయలేదు కానీ ఒక లెవెల్లో మరి ఎనాలిసిస్ పోలింగ్ పెడతాం అయితే జరిగింది. మరి 29th paper అయితే 20 అంటే మార్నింగ్ షిఫ్ట్ బాగా ఈజీ, ఈవినింగ్ మరి ఈవినింగ్ పేపర్ ఈజీ ప్లస్ అంట, ఈజీ అని 20%, మోడరేట్ అని ఎక్కువ ఇవ్వటం జరిగింది. మరి డిఫికల్టీ అని 30%. అంటే మనకు ఒక న్యూస్ అనాలిసిస్ 29th నిన్న ఒక న్యూస్ పేపర్లో రావటం జరిగింది, 29th paper difficult అని. ఎందుకంటే పిల్లల్ని కన్ఫ్యూజ్ చేయకూడదు. ఏ న్యూస్ పేపర్ అయినా మనకి ఎవిడెన్స్ ఉండాలి. We need concrete evidence. Evidence లేనిదే మనము ఏమీ చేయలేము, అది గుర్తుపెట్టుకుని. ఎవిడెన్స్ ఉండాలి, ప్రతిదానికి కూడా ఎవిడెన్స్, ప్రతిదానికి ఎవిడెన్స్. నేను ఏదో చెప్పి పిల్లల కోసం నాలుగు ముక్కలు ఏదో చెప్పి పోవటం కాదు, ఎవిడెన్స్తో విత్ ప్రూఫ్ మన ఛానల్లో ప్రతిది కూడా ఎవిడెన్స్తో రావటం అయితే జరుగుతుంది. టోటల్గా మరి కన్క్లూజన్ ఏంటంటే 28th morning paper is difficult paper. మిగతా ఈజీ ఉండొచ్చు, మోడరేట్ ఉండొచ్చు, మోడరేట్ ఉండొచ్చు, ఈజీ ఉండొచ్చు, నో ఇష్యూ. మరి షిఫ్ట్ 1, షిఫ్ట్ 2 అసలు ఏది మరి? అదేవిధంగా 22ndలో 22nd we have to see the difficulty level. Shift 1లో physics easy to moderate, shift 1 chemistry easy, ఎప్పుడు ఈజీగానే ఉంది, మ్యాథమెటిక్స్ డిఫికల్ట్. షిఫ్ట్ 2లో 22nd shift 2 physics moderate, chemistry easy, mathematics moderate. ఇది లెంతీగా ఉంది, ప్రతి సెక్షన్లో కూడా ఇది లెంతీ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. 23rd difficulty level, shift 1 physics easy, chemistry easy, mathematics moderate to difficult. Shift 2 easy to moderate. Shift 2లో 23rd shift 2 chemistry అయితే ఈజీ, అన్ని షిఫ్ట్లు ఈజీనే కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ అయితే డిఫికల్ట్ ఓవరాల్గా. Then 24th difficulty level ఈ విధంగా వస్తుంది. Morning shift physics easy, chemistry easy, mathematics difficult. Shift 2 physics ఈజీగానే ఉంది, కెమిస్ట్రీ ఈజీగానే ఉంది, మరి మ్యాథమెటిక్స్ వీళ్ళు డేటా అప్డేట్ చేయలేదు కరెక్ట్గా. 28th అయితే వెరీ డిఫికల్ట్. 28 చెప్పాను కదా, ఇది వెరీ డిఫికల్ట్. ఫిజిక్స్ అయితే ఫిజిక్స్లో అవుట్ ఆఫ్ సిలబస్ ఇవ్వటం అయితే జరిగింది, ఇక్కడ అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చారు. Chemistry easy, mathematics difficult. దీని అంత పరమ చెత్త పేపర్ ఇంతవరకు రాల. దీని అంత పరమ చెత్త పేపరు 28th shift 1 paper అయితే చండాలమైన పేపర్. షిఫ్ట్ 2 వచ్చినప్పుడు ఫిజిక్స్ డిఫికల్టీగా ఉంది, కెమిస్ట్రీ ఓవరాల్గా మోడరేట్గా, మరి ఇది కూడా డిఫికల్టే పర్లా. షిఫ్ట్ 2 28th shift 1తో కంపేర్ చేస్తే shift 2 okay, not bad. Then మరి 28th 29th చూసినట్టయితే shift 1 physics moderate, chemistry easy, mathematics difficult. Shift 2 physics మోడరేట్గా ఉంది, కెమిస్ట్రీ ఈజీ, మ్యాథమెటిక్స్ మోడరేట్. ఓవరాల్గా మనం చూసినట్టయితే ఫిజిక్స్ ఏంది, ఫిజిక్స్ మోడరేట్గా ఉంది, కెమిస్ట్రీ ఈజీగా ఉంది, అన్ని షిఫ్టుల్లో ఓవరాల్గా కెమిస్ట్రీ, ఫిజిక్స్ మోడరేట్గా ఉంది, కెమిస్ట్రీ ఈజీగా ఉంది, మ్యాథమెటిక్స్ మ్యాథ్స్ డిఫికల్ట్గా ఉంది. అంటే ఓవరాల్గా ఎక్కువ పర్సంటేజ్ లెవెల్ చూస్తున్నాం. ఒక 28 తప్పితే ఫిజిక్స్ కొట్టిన వాళ్ళు. మనకి కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ కానీ స్కోరింగ్ సబ్జెక్ట్. ప్రతి ఒక్కళ్ళు రేపొద్దున ఎవరైనా ఎన్ఐటీలో కానీ ఐఐటీలో కానీ చేరితే నేను ఒకటే చెప్తాను, ఫిజిక్స్కి ఒక ఫ్రేమ్ కట్టించండి, కెమిస్ట్రీకి ఒక ఫ్రేమ్ కట్టి రోజు పూజ చేసుకోండి వీటిని. ఎన్ఐటీలో చేరిన ప్రతి స్టూడెంట్స్ కూడా రోజు పూజ చేసుకోవడం మంచిది. మ్యాథమెటిక్స్ పూజ చేసుకోవడం అంత సీన్ లేదు, ఎందుకంటే 25 క్వశ్చన్లో 9-10 క్వశ్చన్స్ కంటే ఎవరు చేయలేకపోతున్నారు పిల్లలు కూడా, అంత టఫ్. ఎందుకంటే మ్యాథమెటిక్స్లో వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఇవ్వడానికి స్కోప్ ఎక్కువ ఉంది. స్కోప్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో అసలు స్కోపే ఉండదు, ఎందుకంటే పెద్ద రీసెర్చ్ పెద్ద దానిలోనే ఇవ్వాలి, అక్కడక్కడక్కడక్కడ తిరగాలి, ఎప్పుడు తిరిగినా అదే సినిమా చూపించాలి, 24 గంటలు అదే సినిమా చూడాలి. కాబట్టి ఫిజిక్స్ కెమిస్ట్రీలో మ్యాథమెటిక్స్లో మనకి స్కోప్ ఎక్కువ ఉంటుంది. అసలు ఎక్కడెక్కడ నుంచో ప్రాబ్లమ్స్, సపోజ్ ఏదైనా ప్రాబ్లం ఒకటి ఇచ్చాడు అనుకో, అది అసలు విత్ ఇన్ the అసలు ఈ సిలబస్లో ఇచ్చాడా, సిలబస్లో అవుట్ ఆఫ్ సిలబస్సా విత్ ఇన్ the syllabus అని చెప్పడానికి ఎవడో చెప్పలేడు. అవసరమైతే వాళ్ళు ఎన్టీఏ వాడు నేను ఇది ట్రిగ్నోమెట్రీలో ఉంది, క్యాలిక్యులస్లో ఉంది అని ఏదో చెప్పొచ్చు కథలో, కానీ మ్యాథమెటిక్స్ని అసలు ఏం చేయలేం మనం. Then now you are going to discuss about JEE Main expected cut off 2025. మరి 2025 కట్ ఆఫ్, ఈ సెషన్ 1 కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు? కట్ ఆఫ్ అనేది ఉంటుంది కదా, ఈ కట్ ఆఫ్ ఉన్నవాళ్ళే jee అడ్వాన్స్డ్ రాస్తారు, ఇది గుర్తుపెట్టుకుని. ఈ కట్ ఆఫ్ అనేది అడ్వాన్స్డ్ రాయటానికి మాత్రమే, ఈ కట్ ఆఫ్ అనేది అడ్వాన్స్డ్ రాయటానికి మాత్రమే. మీరు చెప్పొచ్చు jee 1 మరి జనవరి సెషన్ ఏప్రిల్ సెషన్ ఉంది కదా సార్, ఏప్రిల్లో అయితే ఏప్రిల్లో ఎవరైతే రాయరో ఎగ్జామినేషన్ ఇదే పరిగణిస్తారు. మరి ఏప్రిల్ కూడా ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళ పరిస్థితి ఏంది? అప్పుడు రెండు స్కోర్ తీసుకుంటారు అన్నమాట. 2 స్కోర్స్ తీసుకుని మరి జనవరిలో ఎంత స్కోర్ వచ్చింది, మరి ఏప్రిల్లో ఎంత స్కోర్ వచ్చింది, రెండు చూసుకుని then they will take only maximum of మ్యాథ్స్లో జానా ఏప్రిల్ అనేది అవుట్పుట్ ఇస్తారనమాట. ఇక్కడ జనవరిలో పెద్ద ఎక్కువ వచ్చిందా, ఏప్రిల్లో ఎక్కువ, అదే మీ స్కోర్ ఫైనల్గా అదే దాన్ని బట్టి మీకు ర్యాంకింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ర్యాంక్స్ మాత్రం రావు, గుర్తుపెట్టుకుని, ఓన్లీ పర్సంటైల్. ఏప్రిల్ సెషన్ కూడా అయిన తర్వాతే they will release the category rank list. మన దగ్గర అది కూడా ఉంది, చూపిస్తాను. మరి ఏప్రిల్ సెషను జనవరి సెషన్, ఏప్రిల్ సెషన్ కంటిన్యూస్గా అయిన తర్వాతే చూస్తారు. కానీ కట్ ఆఫ్ అయితే ఇప్పుడు ఎంత చూద్దాం, జస్ట్ ఉరామరిగా సిఆర్ఎల్ ర్యాంకు. మరి అదేవిధంగా JEE Main 2024లో మరి కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. 93% ఓసీ వాళ్ళకి, ఓపెన్ కేటగిరీ. ఓపెన్ కేటగిరీలో 93 పర్సంటైలు పైన వచ్చిన వాళ్ళు మాత్రమే jee అడ్వాన్స్కి వెళ్ళారు లాస్ట్ ఇయర్. ఎందుకంటే మా పాప కూడా నాకు తెలుసు కాబట్టి, నా దగ్గర స్కోర్ కార్డు కూడా ఉంది కాబట్టి నేను తర్వాత దాన్ని చూపిస్తాను. లాస్ట్ ఇయర్ 93. కాకపోతే ఈసారి వీళ్ళు కొద్దిగా తగ్గించారు. ఎందుకు తగ్గించారు అయితే రాబోయే మరి రోజుల్లో ఎంతమంది రాశారు అనేది మన దగ్గర ఇంకా అఫీషియల్గా డేటా రాలేదు. ఎన్టీఏ వాళ్ళు అఫీషియల్గా ఎంతమంది పరీక్షకు రిజిస్టర్ చేసుకున్నారు, ఎంతమంది అపియర్ అయ్యారు అనే డేటా మనకు అఫీషియల్గా రావాలా. అంతేగాని వాళ్ళు వీళ్ళు రాళ్ళు వేస్తూ ఉంటారు. 12 లక్షలని ఒకడంటాడు, 13 లక్షలని ఒకడంటాడు, 14 లక్షలని ఒకళ్ళు చెప్తారు. అసలు ఎన్టీఏ వాళ్ళు డేటాని బయటికి తీసుకొస్తే ఒకసారి రేపు కానీ ఎల్లుండి కానీ ఈ లోపు, ఈ 1 వీక్ లోపు మనకి ఎన్టీఏ డేటా అయితే రావడం అనేది జరుగుతుంది. మరి ఓబీసీ ఎన్సీఎల్లో 79 పైన ఎవరైతే వచ్చారో వాళ్ళైతే అడ్వాన్స్కి వెళ్ళారు. అంటే క్వాలిఫైడ్, అడ్వాన్స్ క్వాలిఫై అయిన వాళ్ళు. కట్ ఆఫ్ అంటే మీరు వేరే విధంగా అనుకోరండి, అడ్వాన్స్ క్వాలిఫై the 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 అంటే సీట్స్ కాదు. ఇక్కడ కొంతమంది కన్ఫ్యూజ్ అవుతుంది, వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో సీట్లు రావు. ఎన్ఐటిలో సీట్స్ రావటం వేరు, అడ్వాన్స్కి వెళ్ళటం వేరు. అడ్వాన్స్కి 2.5 లక్షల మందిని అంటే jee అడ్వాన్స్కి పంపుతారు. jee నుంచి jee అడ్వాన్స్కి 2.5 లక్షలు అంటే 13 లక్షలు వేసుకో ఫర్ ఎగ్జాంపుల్. ఈ 13 లక్షల్లో 2.5 లక్షలు మాత్రమే పంపుతారు, అంతకుమించి పంపించరు. కాబట్టి అవి వీళ్ళు ఇక్కడ నుంచి వీళ్ళు ఐఐటికి వెళతారు, ఐఐటిలో సీట్స్ తీసుకుంటారు. వీళ్ళల్లో ఒక 17,000 మంది వరకు వస్తారు. మిగతా వాళ్ళందరూ ఇంక వాళ్ళ సంగతి ఎన్ఐటిలో చేరతారో గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లో చేరతారో వాళ్ళ ఇష్టం, they are interested. మరి ముఖ్యంగా చూసినట్టయితే ఎస్సీ వాళ్ళు 60% లాస్ట్ ఇయర్, ఈసారి 62. అంటే ఎస్సీలో కాంపిటీషన్ పెరిగిందని మనకి డేటా అనాలిసిస్ అయితే చెప్తుంది. మరి దీనిలో ఓబీసీ ఎన్సీఎల్లో సేమ్ 79 79 ఉంది. ఇక్కడైతే ఓపెన్లో ఓసీలో కొద్దిగా తగ్గింది, ఎస్సీలో కాంపిటీషను కొంచెం పెరిగింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ 60%ఏ కదా, ఈసారి 62%. మరి లాస్ట్ ఇయర్ ఎస్టీలో 46%, అంటే ఎస్టీలో కొద్దిగా పెరిగారు, ఎస్టీలో కూడా కొంచెం పెరిగారు. మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్లు అనేది మనం చెప్పలేం, అది ఎందుకంటే ఇది స్పెషల్ కేటగిరీ కదా, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ కాబట్టి. మరి ఆ షిఫ్ట్లో సపోజ్ ఈ 13 లక్షల మంది వాళ్ళ ఫిజికల్ క్యాండిడేట్ మీరు హ్యాండిక్యాప్డ్ ఉండారో లేదో మనకు తెలియదు, అసలు ఎంతమంది ఉండారో ఎంతమంది లేరు అని అసలు తెలియనే తెలియదు, ఎవరికి తెలియదు.
దీన్ని మాత్రం ఎవరు గెస్ చేయలేరు, ఇది మాత్రం గెస్ చేయొచ్చు. ఎందుకంటే కొద్దిగా సపోజ్ లాస్ట్ ఇయర్ కూడా 14 లక్షల మంది అప్రాక్సిమేట్గా రాశారు కాబట్టి ఈసారి కూడా అదే విధమైన క్యాండిడేట్స్ రావచ్చు. మరి ఆల్ the best students. ప్రతి తెలుగు వాళ్ళకి కూడా, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరఫున. ప్రతి ఒక్కరు మంచి పర్సంటైల్ రావాలి. తెలుగు వాళ్ళు అంటే ఈ దేశం మొత్తం మీద ఆంధ్ర స్టూడెంట్స్ మంచి ర్యాంక్స్ వచ్చినాయి, తెలంగాణ స్టూడెంట్స్కి మంచి ర్యాంక్స్ వచ్చినాయి, మంచి ఐఐటీల్లో వాళ్ళు పడ్డారు, ఎన్ఐటీల్లో వచ్చినాయి అని మనకి న్యూస్లో రావటం చూసినప్పుడు, మరి జాతీయ వార్తాపత్రికల్లో కానీ నేషనల్ లోకల్ ఛానల్స్లో కానీ రావటం మరి అది ఎంతో గర్వకారణంగా ఉన్నది. ప్రతి పేరెంట్స్కి కూడా ఇది ఒక గర్వకారణంగా ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి మంచి పర్సంటైల్ వస్తుంది రేపు పొద్దున. All the best, thank you, bye.